కథాభిమానులకి స్వాగతం. ఈరోజు వినబోయే కథ బాదం చెట్టు తంబురా పెట్టె. రచయిత విశాఖ సాహితీ సంస్థ వ్యవస్థాపకులు అంగర వెంకటకృష్ణారావు గారు. వీరి జీవితకాలం 1920 నుండి 1974 వరకు. వీరి మేనమామ గారు ప్రముఖ చారిత్రక నవలా రచయిత మొసలికంటి సంజీవరావు గారు. విశాఖపట్నంలో జన్మించిన అంగర వెంకటకృష్ణారావు గారు విజయనగరం దగ్గర చిట్టివలస జనపనార మిల్లులో చిరుద్యోగిగా పనిచేస్తూ రెండవ ప్రపంచ యుద్ధ సమయంలో సైన్యంలో హవల్దార్గా చేరారు. బర్మా సెక్టార్లో తూర్పు బెంగాల్ ప్రాంతంలో పనిచేసి 1948లో సైన్యం నుండి బయటకు వచ్చి విశాఖ బ్రూక్బాండ్ కంపెనీ శాఖా కార్యాలయంలో ఉద్యోగం చేపట్టారు. సుమారు 300 కథలు రాశారు. ఇవి ఆనాటి అన్ని ప్రసిద్ధ పత్రికల్లో ప్రచురితమయ్యాయి. వీరి కథలు కదిలే బొమ్మలు, కథాకృష్ణం అనే శీర్షికలతో సంపుటాలుగా వెలువడ్డాయి. నవలలు ఊసరవెల్లులు, భావికాలం, జ్వాలాసుందరి, విరామం, సీతకథ. యుద్ధరంగ నేపథ్యంతో తెలుగులో వచ్చిన తొలి నవలగా విరామం నవలను పేర్కొంటారు. ఈ నవల 1967, 68లలో ఆంధ్రజ్యోతి వారపత్రికలో ధారావాహికంగా ప్రచురితమైంది. 1970లో విశాలాంధ్రవారు, 2008లో జ్యేష్ఠ లిటరరీ ట్రస్ట్ వారు పుస్తక రూపంలో ప్రచురించారు. భావ ప్రకటన స్వేచ్ఛ రచయితలు వదులుకోలేని హక్కని భావించిన కృష్ణారావు గారు శ్రీశ్రీ, పాణిగ్రాహి, పురిపండా వంటి మహామహులు గల సంస్థ నుండి విడివడి విశాఖ సాహితీ సంస్థను స్థాపించారు. ఈ సంస్థ ద్వారా అనేక మంది రచయితలు ఆ తర్వాత కాలంలో రూపుదిద్దుకున్నారు. ప్రస్తుత కథ 1965లో విశాఖ ద్వైమాసిక పత్రికలో ప్రచురితమైంది. మరి వినండి అంగర వెంకటకృష్ణారావు గారి బాదం చెట్టు తంబురా పెట్టె కథ. రెపరెపలాడింది ఎలక్ట్రిక్ దీపం. స్పందనాస్పదమైన ప్రాణం దాని నాడిలో గిలగిలా తన్నుకుంది. ఆ గది నిశ్శబ్దంగా ఉంది. నిష్క్రమించబోయే ప్రాణం ఎలక్ట్రిక్ దీపంలాగే గిజగిజమంటుంది. తరువాత అంతా చీకటి, చీకటిలో నిశ్శబ్దం.
ఆమె కళ్ళు మూసుకుంది. బాధగా ఉందా? భర్త నిమ్మళంగా అడిగాడు. ఆమె లేదన్నట్లు కళ్లతోనే చెప్పింది. మేడ మీద విశాలంగా నీటైన గది, మంచం, పరుపు మీద పాలనురుగులా తెల్లటి దుప్పటి, దిండ్లు. ఆమె తలదిండులోకి కాస్త దిగబడింది. ఆమె శరీరవర్ణం, ధరించిన చీర కూడా తెల్లని తెలుపు. ఎడంపక్క కిటికీలోంచి పెరట్లో బాదం చెట్టు అగుపిస్తోంది. పెరట్లో చాలా పూల మొక్కలు, పాదులు ఉన్నాయి. అత్తగారు నిండు విగ్రహం లక్ష్మీదేవిలా ఉంటుంది, అడ్డబాస గోచికట్టుతో. ఆమెకి మొక్కలు పాదులు పెంపకం అంటే సరదా. మామగారు బ్యాంక్ ఏజెంట్గా పనిచేసి ధర్మరాజు లాంటివాడు, నికార్సైన మనిషి అని పేరు పొంది రిటైర్ అయ్యారు. పండు తమలపాకులా ఉంటారు. పెద్ద మరదలకి పూలు పాదులు కూడా ఇష్టమే. చిన్న మరదలకి అవేవీ కిట్టవు. ఆమెదంతా సింపుల్ పద్ధతి. బావగారు డాక్టరు. ఆయన భార్య కూడా డాక్టరే. వాళ్ళిద్దరూ ప్రేమించి పెళ్లి చేసుకుని తన పెళ్లి కాకముందే స్టేట్స్కి వెళ్ళిపోయారట. పెద్దమరిది వృక్షశాస్త్రం చదువుతున్నాడు. అతనికి చెట్లు, ఆకులు, పువ్వులు, వేళ్ళు డాక్టర్కి రోగుల్లా కనిపిస్తాయి. అన్నిటినీ పరీక్షగా చూస్తాడు. వాటిని ముందు కుటుంబాల వారీగా విభజిస్తాడు. ప్రతిదానికి పైశాచిక భాష లాంటి పేరు పెడతాడు. చిన్నమరిది ఆర్థిక శాస్త్రం చదువుతున్నాడు. పెదమామగారు ఋషిలాంటివాడు. అంటే ఆయనకు గడ్డం ఉంది, భార్య ఉంది, పిల్లలు లేరు, చదువు లేదు. కానీ భూముల వ్యవహారాలన్నీ ఆయనే చూసుకుంటాడు. ఆయనకు అలోపతి వైద్యం మీద వీసం నమ్మకం లేదు. హోమియో వైద్యమే శ్రేష్టం అంటాడు. ద్వాదశ లవణ చికిత్స పిలిస్తే పలుకుతుందంటాడు. పిల్లలకి మంచిదంటాడు. అతనికి పిల్లలు లేరు మరి. పొలం నుంచి వచ్చేవాళ్ళకి చక్కెర గుళ్ళు ఇస్తాడు. మామగారికి ప్రతిరోజు ఎనీమా ఉండాలి. మరదళ్ళకి నెత్తురు కోసమో, నెత్తురు ఎక్కువగా పోతుందనో నిత్యం కోర్సుల మీద కోర్సులు ఇంజక్షన్లు ఉండాలి. అత్తగారికి మాత్రం ఆయుర్వేదం తప్పించి మరో వైద్యం మీద నమ్మకం లేదు. పోతే బైరాగి చిటికెల మీద నమ్మకం ఉంది. అవి ప్రయోగించి ఇంట్లో ఒకరిద్దరు పిల్లల్ని పరలోకానికి పంపింది.
ప్లాట్ఫారం మీద రైళ్లు వస్తూ పోతున్నట్టు నిత్యం వాళ్ళింటికి బంధుమిత్రులు వస్తూ పోతుంటారు. ఏలూరు మామయ్య, కాకినాడ పిన్ని, బీరకాయల తాత, శ్రీకాకుళం అమ్మమ్మ, బొబ్బిలి డాక్టర్ గారు, కొత్తపేట నాయుడు వగైరా వగైరా. భూమి తనలో తాను సూర్యుని చుట్టూ తిరగడం ఎప్పుడు ఆరంభించింది? ఈ అత్తవారి సంసార చక్రం గిరగిరా తిరగడం ఎప్పుడు ఆరంభించింది? ఇవి రెండూ ఇలా అంతూ పొంతూ లేకుండా ఎందుకు తిరుగుతున్నాయి? ఆమెకివే ఆలోచనలు. ఆలోచనలకి అంతులేదు. ప్రతి ఆలోచన వెనక ఒక బెంగతో కూడిన అన్వేషణ ఉంది. ఆమె నిశ్చలంగా ఉంటుంది. గత 3 నెలల నుంచి మరీ బొత్తిగా కదలనే లేదు. ప్రక్క మీదే ఉంది. ఆమె పైకి నిశ్చలంగా ఉన్న లోన దిద్దిర తిరిగిపోతోంది. పైకి నిశ్శబ్దంగా ఉన్న ఆమె తలలో ప్రళయ సమయ పర్జన్యాలు గర్జిస్తున్నాయి. ఆమె కొండ కడుపులో తుకతుక ఉడికిపోతున్న జ్వాలాముఖి. ఇల్లంతా దగదగా మెరిసిపోతున్నా ఆమె మనసులో అమావాస్య రాత్రి కటిక చీకటి. ఆమెకే జీవితం మీద ఆశ కలిగించేది ఉందా? చెరువులోంచి బయటికి పారవేయబడ్డ తెల్ల కలువ పువ్వులా శుష్కించి నశించిపోవడమేనా ఆమె తలరాత? లోతుకుపోయిన తేజోవంతమైన ఆమె విశాలమైన కళ్ళు దేని వెతుక్కుంటున్నాయి? ఆమె నిత్యం కిటికీలోంచి చూసే ఆ పెరట్లో పరిమళాలు వెదజల్లే పలు రంగుల పూలు, విచ్చే మొక్కలు ఉన్నాయి. అందమైన పాదులున్నాయి. కానీ ఆమె ఆశగా చూసేది ఆ మోడుతేరిన బాదం చెట్టే. ఆమె కాపురానికొచ్చిన మొదట్లో ఆ చెట్టు ఆకులు కాయలతో పచ్చగా కళకళ్లాడుతూ ఉండేది. కానీ చూస్తుండగా 6 నెలల్లో మోడైపోయింది. తిరిగి చిగిర్చలేదు. ఆమె భర్త పెద్ద పెద్ద పరీక్షలు పాసయ్యాడు. బలంగా పొడుగ్గా ఉంటాడు. చిన్న ఉంగరాల జుత్తు, ఎర్రటి కళ్ళు, ఆగర్భ శ్రీమంతులకు ఉండవలసిన లక్షణాలన్నీ ఉన్నాయి. అతను ఒక పెద్ద కంపెనీలో ఉద్యోగి. 2000 జీతం. అతని స్నేహితులందరూ తెల్ల ఏనుగులే. వాళ్ళంతా అతి తరచూ వచ్చి వెడుతుంటారు. అందరికీ రాచమర్యాదలు జరుగుతాయి. అతను హై సొసైటీ వ్యక్తి, సకల గుణాభిరాముడు. ఆ వ్యవహారమంతా హుందాగిరిగా చలామణి అవుతుంది. అతని స్నేహితులందరికీ సరితూగే భార్యలున్నారు. అది తనకు లోపించిందని తరచూ బాధపడడు. ఈ విషయంలో తన వంటి వారికి స్వతసిద్ధంగా ఉండే నిర్లక్ష్య భావం అతనికి ఉంది.
అతనికి ఆమె అంటే ఎంతో అభిమానం, జాలి, సానుభూతి. అడపాతడపా వచ్చి ఆమె కుశలం భోగట్టా చేస్తుంటాడు. కొండంత విగ్రహంతో వచ్చి పాలబిళ్లల్లాంటి చెక్కిళ్ళు కాస్త వెనక్కి జరిగేలా చిరునవ్వు నవ్వి ఆమెని నిశ్శబ్దంగా పలకరిస్తాడు. ఆమెకి సర్వసదుపాయాలు జరుగుతున్నాయో లేదో కనుక్కుంటుంటాడు. కానీ ఆమె పరిస్థితి నానాటికి క్షీణించింది. ఆమెకి వివాహమై కొద్దేళ్లయింది. మొదట్లో తల్లిదండ్రులు, అన్నలు తరచూ వచ్చేవారు. ఆమె కూడా అప్పుడప్పుడు పుట్టింటికి వెళ్ళేది. కానీ రాను రాను రాకపోకలు తగ్గాయి. ఆమెకి మెట్టినింటిలోనే సదుపాయంగా ఉంటుంది. ఆ విషయంలో రెండభిప్రాయాలు లేవు. అంతా ఆమెని ఆదరించేవారే. అందరికీ ఆమె అంటే జాలి. కానీ ఆమె కర్పూరంలా హరించిపోతోంది. 6 నెలలై అక్కడే అలాగే పడుకుంది. కిటికీలోంచి బాదం చెట్టు కేసి చూస్తుంది. గదిలో ఆమె మంచానికి ఎదురుగా గోడవారగా అందమైన పెట్టె ఉంది. అప్పుడప్పుడు ఆమె దానివైపు కూడా చూస్తుంది. మొదట్లో దాన్ని చూసినప్పుడల్లా కన్నీరు మున్నీరయ్యేది. ఇప్పుడు ఆ హృదయ సాగరం ఎండిపోయింది. ఆ సాయంత్రం 7 గంటలకి ఆమె చెట్టువైపు ఒకసారి, పెట్టెవైపు ఒకసారి చూసింది. మనసెందుకో ప్రశాంతమైనట్లనిపించి కళ్ళు మూసుకుంది. వెంటనే ఆమె మనోనేత్రం తెరుచుకుంది. కలకలలాడుతున్న గున్నబాదం చెట్టు, దాని కింద సాధారణమైన ఒక చిరుచాప. ఆమె తంబురా శృతిలో కంఠం మేళవించి పాడుతుంది. ఎదురుగా గురువుగారు శాలువు కప్పుకుని కూచున్నారు. గురువుగారు గొప్ప గాయకులు, విద్వాంసులు. ఆయన పాటకి ప్రకృతి పులకిస్తుంది. సంగీతామృత రుచి పూర్వజన్మ నుండి రావాలి. ఆ రుచి తెలియని వారు సా అనకూడదు. గాయకుడు అలౌకికానందం పొంది దాన్ని రసజ్ఞులైన శ్రోతలకు అందించాలి. ఆ భాగ్యం ఎన్నో జన్మల్లో చేసిన తపస్సు ఫలితం. ఇది ఆయన మతం. 10 ఏళ్లపాటు అతని కఠిన శిక్షణలో ఆమె నాదోపాసన చేసింది. స్వరగంగాలహరిలో తేలియాడింది. ఆయన రోజూ వచ్చి పాఠం చెప్పేవారు. కానీ ఏ రోజైనా ఒంట్లో బాగులేక రాకపోతే తనే స్వయంగా ఆయన పేద కుటీరానికి వెళ్ళేది. ఇంటి ముందు బాదం చెట్టు కింద ఆయనకెదురుగా కూచుని సాధకం చేసేది. అమ్మా, నువ్వు గురువుకి కీర్తి తెచ్చే శిష్యురాలివి. అత్తవారింటికి వెడుతున్నావు. నన్ను మరిచిపోయినా నా సంగీతం మర్చిపోకు.
ఆమె కళ్ళు చెమర్చాయి. అతనికి వంగి నమస్కరించి లేచి వెనుదిరిగింది. అదే ఆమె ఆనంద విహంగం రెక్కలు తెగ నరికిన క్షణం. తంబూరా పెట్టె చూసి అత్తవారింటిలో ఆడా మగ అంతా ఆశ్చర్యపోయారు. ఉన్నత విద్య ఉట్టికట్టుకు ఊగే ఆ ఇంట్లో ఆ పెట్టె ఎవ్వరికీ అర్థం కాలేదు. అది తొలి రోజున ఎక్కడ ఉంచబడిందో ఈ క్షణం కూడా అక్కడే తెరువబడకుండా ఉంది. ఆ ఇంట్లో గదికొక రేడియో ఉంది. కానీ ఒక్కటీ సంగీతం పలకదు. వార్తలు, వార్తలు, ఉపన్యాసాలు. ఆ ఇల్లు రసదరిద్రాణుల హెడ్ ఆఫీసు. ఆమె బెంగటిల్లి కుంగిపోయింది. డబ్బు, తిండి, బట్ట, రాకపోకలు, దావాలు, రోగాలు, వైద్యులు, పరీక్షలు, ఫస్ట్ క్లాసులు మొదలైన ప్రాపంచిక విషయాల ఉక్కిరిబిక్కిరితో ఆ ఇంట్లో శృతిలో కంఠం చేర్చి స్వరసోపానాల మీద మేఘాల ద్వారా నాదానందలోకానికి పయనించడానికి అవకాశం లేదు. ఇక్కడ తన గుండెలు స్రవించవు, ఇతర హృదయాలను ద్రవింపచేయలేవు. సప్త స్వరాశ్వాల హేషలు, చీకటి తెరలు చించుకుని ఎగిరే పక్షుల కలస్వన ఘోషలు కలిసి మనస్సాకాశ పథాన్ని కోమల రుణరాగరంజితం చేయలేవు. ఆమె మంచం పట్టింది. ఆమెకి వైద్యం ఆరంభమైంది. మందులు మందులు ఏం లాభం లేకపోయింది. అటు బాదం చెట్టు, ఇటు తంబురా పెట్టె, ఇవే ఆమె మూగ మనసు బాధని కాస్త కనిపెట్టాయి. క్రమేణా ఆమె పూచిక పుల్లైపోయింది. జుట్టు రాలిపోయింది. వెంట్రుకలు తీసిన కోడిలా అయిపోయింది. బాదం చెట్టు మీంచి గాత్రం, తంబురా పెట్టెలోంచి నిండు శృతి ఆమె హృదయ చక్షువులకి ఎల్లవేళలా వినిపిస్తున్నాయి. బహిర్ప్రపంచమంతా కటిక చీకటి, ఒకటే నిశ్శబ్దం. ఆమె సంగతి ఎవ్వరికీ తెలియదు. సాయంత్రం 8 అవుతుంది. ఆమె భర్త ఎవరినో తీసుకొచ్చి ఏదో చెప్పి వెళ్ళాడు. ఎలక్ట్రిక్ దీపం కాంతివంతంగా వెలుగుతున్నా ఆమెకి చూపు ఆనడం లేదు. కళ్ళజోడు, తెల్లటి కళ్ళీలాల్చి, షరాయి, చిరునవ్వు. అతడు నమస్కరించాడు. ఆమె విశాల నేత్రాలు బాగా విప్పారించి ప్రయత్నించి తేరి చూసింది. గతుక్కుమని కళ్ళొకసారి చిట్లించి మూసుకుంది. గురువుగారు నాకు నమస్కారం చేస్తున్నారా? ఆమె నెమ్మదిగా మూలిగినట్టంది. నేనమ్మా గురువుగారబ్బాయిని, పనిమీద ఈ ఊరొచ్చా.
ఓహో, ఆమె కళ్ళు మూసుకునే అంది. సుడిగుండంలో పడ్డ ఎండుటాకులా గిరగిరా తిరిగిపోయింది. ఎన్నెన్నో పూర్వజన్మల దట్టమైన స్మృతుల పొరలు కరకరా తెగిపోయాయి. ఏవేవో శబ్దాలు, ప్రతి శబ్దాలు హోరెత్తాయి. తిరిగి ఒక్క త్రుటిలో ప్రశాంతి. నేను పాడడం లేదు. నాకు ఊపిరితిత్తులలో పుట్టకురుపు మొలిచింది. అతని వేపు జాలి ఉబికే కళ్ళు నిమ్మళంగా తిప్పింది. పెద్దవాడవయ్యేవు, గురువుగారిలాగే ఉన్నావు. ఆ తంబురా తీసి ఒక పాట పాడు. అతను పాడేడు. మృదువుగా రసతరంగాలు పొంగాయి. ఆమెకు జీవిత బంధాలు ఒక్కసారి చిటపటా తెగిపోయినట్టయింది. ఆమె రెండు కళ్ళు తుఫాను పట్టిన సముద్రాలయ్యాయి. తరువాత ద్వంద్వాతీతమైన నిశ్చల సమాధి అనుభూతి పొందింది ఆ పవిత్రాత్మ. ఆ తెల్లవారుజామున అటు బాదం చెట్టు ఇటు తంబురా పెట్టె దగ్గర మౌనంగా సెలవు తీసుకుని ఆమె శాశ్వతంగా కళ్ళు మూసింది.
ఇది బాదం చెట్టు తంబురా పెట్టే కథ. చాసోగారి వాయులీనం, నండూరి రామ్మోహన్ రావు గారు రచించిన ఒకే ఒక కథ లలిత పిన్ని. ఇప్పుడు ఈ అంగర వెంకటకృష్ణారావు గారి బాదం చెట్టు తంబురా పెట్టే. ఇవన్నీ ఆ రోజుల్లో స్త్రీల ఇష్టాయిష్టాలు, అభిరుచులు, వివాహానంతరం కుటుంబ బాధ్యతల వల్ల రసజ్ఞత లేని మనుషుల మధ్య పడి గుర్తింపుకి ఆదరణకి ఏ విధంగా నోచుకోలేదో చూపిస్తాయి. ఎన్ని మనసులు ఇలా మూగబోయాయో. ఇది ఈసారికి. వచ్చేసారి మరో మంచి కథతో కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.